ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలు మీ అందరికీ శుభం కలుగునగాక. మీ క్షేమం కోరి నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈ సందేశాలు మీకు దీవెనకరంగా ఉంటున్నాయని విని సంతోషిస్తూ ప్రభుని ఘనపరుస్తున్నాం. ఇతరులకు కూడా షేర్ చేయండి. దైవ దీవెనలు మీరు పొందినట్లు కూడా వారు వాక్యం ద్వారా దీవించబడుదురుగాక. ఈ శుభవేళ మీకు సంగతి జ్ఞాపకం చేస్తాను. నీ జీవితంలో క్షేమము, సంతోషము, మంచి వృద్ధాప్యము, ఆరోగ్యకరమైన అనుభవాలు కలగాలి అని ఎప్పుడు ఆశిస్తాం. మన వాళ్ళని ఎవరిని అడిగితే మంచి చావు చావాలి అంటుంటారు. కొన్నిసార్లు అంటారు వాళ్ళ జీవితంలో ఆఖరి వరకు ఆరోగ్యంగాను ఇతరులకు మేలుకరంగా నేను బ్రతకాలని కోరుకుంటారు. మంచిదే, ఆశ మంచిదే, ఆలోచనలు మంచివే. కానీ నీవు ఆ విధంగా దీవెనకరంగా నీ జీవితాన్ని, నా జీవితాన్ని, మన జీవితాన్ని ముగించాలి అనుకుంటే నువ్వు కొన్ని పనులు చేయడానికి అలవాటు పడాలి. నువ్వు వర్ధిల్లాలన్నా, దీర్ఘాయుష్మంతుడు కావాలన్నా, వెలుగుతూ ఉన్న దివ్యలాగా ఉండాలి అన్నా, అనేకులకు ఆధారమైన వ్యక్తిలాగా నీవు ఉండాలి అనుకుంటే నువ్వు చేయాల్సిన కార్యాలు పరిశుద్ధ గ్రంథంలో కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి చదువుతాను. దావీదు మహారాజు మనఃపూర్వకంగా కొన్ని కార్యక్రమాలు చేశాడు. మీరు దినవృత్తాంతాల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఏడు నుండి చదువుకుంటా వెళితే కొన్ని భాగాల్లో చక్కని మాట రాయబడుతుంది. మనఃపూర్వకంగా దేవుని మందిర పనికి అతను ఇచ్చెను. ముఖ్య అంశం అది. అంటే అతడు తన జీవితంలో చాలా కాలం పరిపాలన చేశాడు. పరిపాలన చేశాక మందిరం కట్టాలని ఆలోచన వచ్చింది. మందిరం కట్టడాన్ని సమకూర్చాడు. దేవుడు అన్నాడు కదా దావీదు, మీరు కాదయ్యా, మీ కుమారుడితో నేను కట్టిస్తాను అన్నాడు. అలాగే ప్రభు అని చెప్పి మందిరం కొరకు సిద్ధపరిచినవన్నీ తన కుమారుడికి అప్పగించి, నా కుమారుడా నువ్వు దేవుని మందిరం కట్టయ్యా అని సంతోషించాడు. ఇక్కడ ఒక విచిత్రమైన మాట ఏమిటంటే, దేవుని మందిరానికి తను సమకూర్చినవే కాక తన సొంత బంగారాన్ని, సొంత ఆస్తిని హృదయపూర్వకంగా ఇచ్చాను అని రాయబడింది. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, మనమందరం ఏదో ఎంతో అంతో మంచి పని చేస్తాం. మందిరం కట్టడమైనా, ఇతరులకు సహకరించడమైనా, రోగులను పరామర్శించడమైనా, అనాథలను కనికరించడమైనా, గుప్పిలు విప్పడమైనా, విసరడమైనా, విత్తడమైనా, కోయడమైనా చేస్తుంటాంగా. కానీ ఇక్కడ ఉన్న మాట ఏమిటంటే, దావీదు మనఃపూర్వకంగా దాన్ని జరిగించాను. అంటే ఇష్టపూర్వకంగా జరిగించడం. కొన్నిసార్లు మనం కొన్ని కార్యాలు చేస్తాం. నాకు అనుభవం ఉంది, మీకు అనుభవం ఉంది, కొత్త ఏం కాదుగా. కొన్ని కార్యాలు చెయ్యాలి గనక చేస్తాం, ఇష్టపూర్వకంగా చేయం, అయిష్టంగానే చేస్తాం. నువ్వు దేవుని సేవకుని కానుకిచ్చినా, మందిర పరిచర్యకు ఉపక్రమించినా, లేదు మరో పని మరో పని చేసినా దేవుడు ఎంత ఇచ్చావని లెక్క చూడడు. నువ్వు ఎంత విసిరావు, ఎంత ఖర్చు పెట్టావు అని చూడడు. ఇతడు చేసేది హృదయపూర్వకంగా చేస్తున్నాడా? ఈరోజు దైవ దీవెనలు నీకు కలిగి నీవు చేసే పని దీవెనకరంగా ఉండాలి అనుకున్నా, దీర్ఘాయుషు కలిగి మంచి వృద్ధాప్యంలో కన్ను ముయ్యాలి అనుకున్నా, ప్రభు దగ్గరికి వెళ్ళాలి అనుకున్నా, నీవు అనేకులకు తరతరాలకు దీవెనకరంగా ఉండాలి అంటే నువ్వు చేసే పని ఏదైనా హృదయపూర్వకంగా చేయాలి. బైబిల్లో ఒక రాజున్నాడు. అతడు ధర్మశాస్త్ర విషయమందును దేవుని మందిర విషయంలోనూ అన్నీ హృదయపూర్వకంగా జరిగించి అంతకంతకు వర్ధిల్లేను అనే మాట రాయబడింది. ఇష్టపూర్వకంగా హృదయపూర్వకంగా నువ్వు పని చేయాలి. నువ్వు కష్టపడు, లేదు దానం చేయి, ప్రార్థన చేయి, మందిరానికి చెయ్యి చాపు, ఏ పనైనా చేయి. ప్రసంగిలో అంటాడు కదా, నువ్వు చేసే పనికి లోపం లేకుండా చేయి. అంటే హృదయపూర్వకంగా చేయకపోవడం వలన మన జీవితాల్లో కొన్ని దీవెనలు మనకు రావు. మేము చేసాం కదండి అనిపిస్తుంది. ఇష్టపూర్వకంగా చేసావా? మన ఇంటికి ముఖ్య అతిథులు వస్తారు. ఇష్టపూర్వకంగా నువ్వు చేసే కార్యకాలు కొన్ని ఉంటాయి. వాళ్ళ మీద నీకు మంచి మనసు లేదనుకో, వచ్చారు కనుక మర్యాదలు చేస్తావు, అయిష్టం కానీ ఇబ్బందికరం కానీ. దేవుడు కూడా అదే గమనిస్తాడుగా, నాకు ఇతడు ఇష్టపూర్వకంగా చేస్తున్నాడా? దండం పెట్టు సేవకుడిగా చెబుతున్నా, నువ్వు వాక్యం చదివినా, కానుకిచ్చినా, ప్రార్థన చేసినా, పేదలను పలకరించినా, దేవుని పరిచయం ఏమైనా చేయి, మనఃపూర్వకంగా ఇష్టపూర్వకంగా ప్రార్థన చేయి, ఇష్టపూర్వకంగా కష్టపడు. నీవు అన్ని కోణాల్లో దేవుని దీవెనలకు వారసులు అవుతా. ముది మొచ్చు వరకు ఆయన ఎత్తుకుని నిన్ను నడిపిస్తాడు. సర్వ పనులలో ప్రయత్నాలలో తోడై ఉంటాడు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి. కుటుంబ సభ్యులందరికీ రక్షణ కలగాలి. కుటుంబంలో సమాధానం, ఓ నెమ్మది, ఐక్యత, కష్టార్జితం దీవెనకరంగాను, చేస్తున్న ఉద్యోగ వ్యవసాయ వ్యాపారుల తోడుగాను, పిల్లల చదువుల కొరకు, వివాహాల కొరకును, విడిన కుటుంబాలు కట్టబడడానికి, మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి కలగడానికి, నివాసం లేని వారికి నివాసం ఏర్పడి, సంతానం లేని వారికి సంతానం కలిగేట్టుగా కార్యం చేసి దీవెనలకు మూలమైన ఇష్టపూర్వకంగా మనఃపూర్వకంగా కార్యక్రమాలు చేసేందుకు వీరికి కృపను చూపండి. అట్టి బుద్ధిని దయచేసి అట్టి దీవెనలతో నడిపించండి. నీ ద్వారా దీవెనకరంగా మార్చండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.